జై హింద్ కమాండోస్. ఎవరైతే అభ్యర్థులు ముఖ్యంగా రైల్వే రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది రావడం జరిగిందండి. మరి ఈ యొక్క నోటిఫికేషన్లో ఉన్నటువంటి ఏమేమి పోస్టులకు సంబంధించి ఖాళీలు ఉన్నాయి, ఓకే, ఆ పోస్టుల యొక్క క్వాలిఫికేషన్ ఏంటిది, సెలెక్షన్ ప్రాసెస్ ఏంటిది, మరియు వీటిని రైల్వే జోన్ల వారీగా రిక్రూట్మెంట్ బోర్డుల వారీగా డివైడ్ చేయడం జరిగిందా, క్యాస్ట్ల వారీగా డివైడ్ చేయడం జరిగిందా, మరి ఏమైనా అడిషనల్ క్వాలిఫికేషన్స్ కావాలా అనే దానికి సంబంధించి క్లియర్ అండ్ క్లారిటీగా మీ అందరికీ ఎక్స్ప్లెనేషన్ చేయబోతున్నాను. మీరందరూ కూడా ఇక్కడ క్లియర్గా చూడొచ్చండి, మనకు నోటిఫికేషన్ అనేది రావడం జరిగిందండి. ఇది రైల్వే రిక్రూట్మెంట్ బోర్డుకు సంబంధించినటువంటి నోటిఫికేషన్, ఆర్ఆర్బి నోటిఫికేషన్. రైట్, ఈ యొక్క నోటిఫికేషన్ నంబర్ కూడా ఇక్కడ క్లియర్గా zero five by two thousand twenty four అండి. ఓకేనా? Recruitment for the post of N T P C అంటే నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీ, దీన్నే ఎన్టీపీసీ అంటారండి. నా నార్థన్ థర్మల్ పవర్ కాదండి, నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీస్ అంటారండి. మరి ఎవరికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అంటే ఇక్కడ క్లియర్గా గ్రాడ్యుయేట్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అండి. ఎన్టీపీసీ నోటిఫికేషన్లు వస్తుంటాయండి, అందులో క్వాలిఫికేషన్ల వారీగా వేరే వేరే పోస్టులు అనేవి వస్తాయి, కానీ ఇది క్లియర్లీ గ్రాడ్యుయేట్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్. ఓకేనా? కాబట్టి ఎవరైతే డిగ్రీ చేసినటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు ఏ క్యాస్ట్ అయినా కానివ్వండి, ఏజ్ ఎక్కువ ఉన్నా కానివ్వండి, డిసెబిలిటీస్ ఉన్నా కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూడాల్సిందే. ఓకేనా? రైట్, చూద్దామండి. మరి ఇందులో మొత్తం ఎన్ని రకాల పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అంటే ఐదు రకాల పోస్టులకు సంబంధించి ఏంటండి, ఐదు రకాల పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్. ఇందులో chief commercial cum ticket supervisor కానివ్వండి, station master, goods train manager, junior account assistant, అదేవిధంగా సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి సంబంధించి మొత్తం ఐదు రకాల పోస్టులు అండి. దయచేసి ఇక్కడ చూడండి, ఏవైతే ఈ యొక్క వేకెన్సీలు నేను ఇందాక ఇక్కడ చెప్పానో ఇవన్నీ కూడా లెవెల్ సెవెంత్ సిపిసి అండి, అంటే పే కమిషన్ అండి. ఇందులో లెవెల్ ఫైవ్ ఉందండి, లెవెల్ సిక్స్ ఉన్నాయి. ఓకేనా? ఇది దయచేసి గుర్తుపెట్టుకోండి. Level five goods train manager, junior account assistant cum typist, senior clerk cum typist, ఇవన్నీ కూడా ఫిఫ్త్ కేటగిరీ అండి. స్టేషన్ మాస్టర్ కానివ్వండి, చీఫ్ కమర్షియల్ కానివ్వండి, ఇది సిక్స్త్ కేటగిరీ. ఓకేనా? Right, fifth category, sixth category ఈ విధంగా రెండు రకాలుగా డివైడ్ చేశారు. అందులో మీరు గుర్తుపెట్టుకోండి, సిక్స్త్ కేటగిరీ ఏదైతే ఉందో దానికి శాలరీ ఎక్కువగా ఉంటుంది కంపేర్ టు ఫిఫ్త్ కేటగిరీ. ఓకేనా? ఫిఫ్త్ కేటగిరీకి కొద్దిగా తక్కువగా ఉంటుందండి. Okay, right. మరి ఏజ్ అనేది అంతకుముందు ఎలా ఉండే అంటే eighteen to thirty three years ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఎలిజిబుల్ ఉండే. కానీ కొన్ని కారణాల రీత్యా ఈ నోటిఫికేషన్ అనేది చాలా రోజుల తర్వాత వచ్చింది కాబట్టి ఎయిటీన్ టు థర్టీ సిక్స్ అండి. ఎంత అండి? Eighteen to thirty six general అభ్యర్థులకు ఇవ్వడం జరిగిందండి. మిగతా వారికి త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అనేది కామన్. ఓకేనా? రైట్ అండి. ఇక్కడ చూడండి, the includes three years in age behind the age limit one time. ఒకటేసారి అంటే కోవిడ్ నైన్టీన్ వల్ల మనకు నోటిఫికేషన్ అప్పటి నుంచి రాలేదు. నేను ఇందాక చెప్పాను కానీ ఇది చాలా సంవత్సరాల తర్వాత ఈ నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. కాబట్టి మొదటగానే వాళ్ళు direct three years additional age relaxation ఇస్తూ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగిందండి. ఓకే రైట్, మళ్ళీ ఇక్కడ మీకు వేకెన్సీలు కూడా చూపిస్తున్నారు చూడండి. అంటే చీఫ్ కమర్షియల్ కమ్ టైపిస్ట్కి ఎన్ని వేకెన్సీలు, స్టేషన్ మాస్టర్కి ఎన్ని వేకెన్సీలు, ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ వేకెన్సీలు మీకు ఇక్కడ చూపించడం జరిగింది. దయచేసి మీరు నోటిఫికేషన్లో ఓపెన్ చేసి కూడా చూసుకోవచ్చు. రైట్, ఇక్కడ చూద్దామండి అభ్యర్థులారా, మీరు అందరూ కూడా ఇక్కడ ఫస్ట్ మనము తెలుసుకోవాల్సినటువంటి అంశాలు ఏంటి అని అంటే సెలెక్షన్ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుందంటే ఫస్ట్ మనం ఆన్లైన్ అప్లికేషన్ చేస్తామండి. ఓకేనా రైట్, ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడు మన యొక్క క్యాస్ట్ కానివ్వండి, ఏవైతే డీటెయిల్స్ అడుగుతారో వాళ్ళు చేస్తారు. ఇక్కడ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుందండి. ఆ తర్వాత మళ్ళీ ఒకటి కంప్యూటర్ బేస్డ్ టూ అండి. అంటే మొత్తం రెండు స్టేజ్లలో మీకు ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయండి. ఓకేనా, మరి ఏ ఏ పోస్టులకు రెండు స్టేజ్లలో ఎగ్జామ్ జరుగుతుంది, మరి అన్ని స్టేజ్లకు ఫస్ట్ కామన్ ఎంట్రన్స్ అనేది ఒకటేలాగా ఉంటుందా అనేది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా, టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. వీడియోని ఏ మాత్రం స్కిప్ చేయకండి. ఓకేనా రైట్, ఇక్కడ చూద్దామండి. ఇక్కడ వాళ్ళు అదే చెప్తున్నారండి. అంటే మీరు ఎవరైతే అభ్యర్థులు అప్లై చేయాలనుకుంటున్నారో దానికి సంబంధించి మొబైల్ నెంబర్ కానివ్వండి, మెయిల్ ఐడి కానివ్వండి, చూజన్ ఆర్ఆర్బి అంటే ఏ ఆర్ఆర్బి కింద మీరు ఎగ్జామ్ రాయబోతున్నారు అనేవి తప్పకుండా ఇవన్నీ తెలుసుకోవాల్సిందే. ఇవన్నీ క్లియర్గా తెలుసుకుంటారు, దాని గురించి ఏం టెన్షన్ పడాల్సినటువంటి అవసరం మొత్తానికే లేదండి. ఇక్కడ స్టేజెస్ ఆఫ్ ఎగ్జామ్ నేను ఇందాక చెప్పాను, the shall be two stages of computer based test. C B T is followed computer based aptitude test కూడా మీకు ఉంటుందండి. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది కామన్ ఏదైతే ఎగ్జామ్ ఉంటుందో ఇది అందరికి ఒకటేలాగా ఉంటుందండి, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. కానీ ఆ తర్వాత ఏదైతే కంప్యూటర్ బేస్డ్ అప్టిట్యూడ్ టెస్ట్ ఏదైతే ఉందో మనం ఇందాక చెప్పాము, ఫిఫ్త్ కేటగిరీకి సంబంధించి మూడు రకాల వేకెన్సీలు వచ్చాయి, సిక్స్త్ కేటగిరీకి సంబంధించి రెండు రకాల వేకెన్సీలు వచ్చాయి. అవునా కదా? ఈ యొక్క సిబిటి అనేది ఫస్ట్ స్టేజ్ ఏదైతే ఎగ్జామ్ ఉంటుందో ఈ యొక్క రెండు అంటే ఈ ముగ్గురికి ఇద్దరికి ఒకటేలాగా ఉంటుందండి సిబిటి ఫస్ట్ ఎగ్జామ్. కానీ సెకండ్ ఎగ్జామ్ ఏదైతే ఉంటుందో అది కొద్దిగా డిఫరెన్స్ ఉంటుందండి. ఫిఫ్త్ సిక్స్త్కి ఏదైతే ఫిఫ్త్ క్యాడర్లో ఉన్న కేటగిరీలో ఉన్నటువంటి మూడు పోస్టులకు, సిక్స్త్ కేటగిరీలో ఉన్నటువంటి రెండు పోస్టులకు కొద్దిగా డిఫరెన్స్ ఉంటుందండి. ఏది second stage exam. First stage exam మాత్రం కామన్గానే ఉంటుంది, దాని గురించి ఏం టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. Right, computer based aptitude test for station master and typing skill test for senior clerk. ఇక్కడ చూడండి, ఏవైతే ఇక్కడ మనం ఆల్రెడీ ఇందాక చదువుకున్నాం ఏంటిది, ఇక్కడ ఏవైతే వేకెన్సీలు వచ్చాయి కదా ఈ యొక్క సీనియర్ క్లర్క్ కమ్ కమ్ దీనికి మాత్రం తప్పకుండా టైపిస్ట్ ఎగ్జామ్ అనేది ఉంటుందండి. దీనికి మాత్రం అప్టిట్యూడ్ టెస్ట్ ఉంటుందండి. దేనికి స్టేషన్ మాస్టర్కి మాత్రం అప్టిట్యూడ్ టెస్ట్ అనేది ఉంటుంది. వీటికి మాత్రం ఏదైతే ఆల్రెడీ ఇక్కడ పేర్లోనే ఉందండి అసిస్టెంట్ కమ్ టైపిస్ట్, దీని మళ్ళీ సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ ఏవైతే ఉన్నాయో తప్పకుండా టైపింగ్ అనేది ఉంటుందండి. ఓకేనా రైట్, దయచేసి కన్ఫ్యూజ్ కావాల్సినటువంటి అవసరం లేదు. ఇగో ఇక్కడ చూడండి, computer based aptitude test for station master మాత్రమే, కంప్యూటర్ Based aptitude test for station master. అదేవిధంగా typing skill test for senior clerk cum typist, junior account station మనం ఇందాక చెప్పుకున్నాం. Right, for goods train manager, senior commercial cum typist, ticket supervisor, there shall be two stages, computer based test followed by document verification and medical examination. ఇక్కడ స్టేజెస్ ఆఫ్ ఎగ్జామినేషన్ దయచేసి ఇక్కడ చూడండి. టూ స్టేజెస్ అని మనం ఎందుకోసం అనుకుంటున్నాము అని అంటే there will be two stages. ఎన్ని స్టేజ్లు ఉంటుంది? రెండు స్టేజ్లలో. ఓకే రైట్, ఇందులో సిబిటి is followed. అందరికీ సిబిటి అనేది కామన్ అండి, computer based test. Typing skills wherever applicable, ఎవరికైతే టైపింగ్ స్కిల్ ఉంటుందో వారికి మళ్ళీ టైపింగ్ స్కిల్ సపరేట్. అదేవిధంగా కంప్యూటర్ బేస్డ్ అప్టిట్యూడ్ టెస్ట్ మాత్రం స్టేషన్ మాస్టర్కి, టైపింగ్కి సంబంధించి మాత్రం మనం ఇందాక చెప్పుకున్నటువంటి రెండు పోస్టులకు, మరియు ఇవి కాకుండా ఏవైతే ట్రైన్ మేనేజర్ కానివ్వండి, senior commercial cum ticket supervisor కానివ్వండి, ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రం తప్పకుండా C B T, document verification, medical exam అనేది మళ్ళీ ఉంటుందండి రెండు స్టేజ్లలో. ఓకేనా రైట్. ఇక నెక్స్ట్ ఇక్కడ వాళ్ళు అది కూడా చెప్తున్నారండి చూడండి, R R B wise short listing of candidate for second stage C B T అంటే ఒక పోస్ట్కి పదిహేను మంది చొప్పున మీకు సిబిటి అంటే సెకండ్ స్టేజ్ అనేది ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఎంత అంటే ఒక పోస్ట్కి పదిహేను మంది చొప్పున. ఓకేనా right. Next the short listing of eight computer based aptitude test and typing skill test to be extended eight times the vacancy. అంటే మళ్ళీ ఏదైతే థర్డ్ స్టేజ్ ఉంటుందో అప్పుడు ఎయిట్ టైమ్స్ అంటే అది పక్క పెట్టండి. Negative marking, there shall be negative marking for incorrect answer in C B Ts. అంటే మొదటి ఎగ్జామ్లో కూడా డెడికేషన్ ఎంత అంటే వన్ బై త్రీ వన్తో నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుందని ఇక్కడ క్లియర్గా చెప్పేస్తున్నారు. ఓకే, ఇక నెక్స్ట్ అండి మీ అందరికీ తెలిసినటువంటి అంశాలే. Candidate who undergo LASIK surgery కానివ్వండి, మీరు ఇలాంటి సర్జరీ ఉంటే దానికి సంబంధించి సపరేట్ వాళ్ళు అనెక్జర్లు అనేవి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇండియా వాళ్ళు అయి ఉండాలి, ఇవన్నీ కూడా కామన్ అండి. ఇవన్నీ ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు మనకు పనికొచ్చేటి. రైట్, ఇక్కడ చూడాల్సింది మాత్రం eighteen to thirty six age, U R and ఈడబ్ల్యూఎస్కి సంబంధించి ఏజ్ ఎక్కడి నుంచి ఉంటుంది. అదేవిధంగా ఓబీసీ నాన్ క్రిమినల్ వారికి, ఎస్సీ ఎస్టీ వారికి, ఫర్ ఆల్ కమ్యూనిటీ కేటగిరీస్ వారికి ఏజ్ అనేది ఎక్కడ, ఇక్కడ చూడండి ఓబీసీ వారికి త్రీ ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వారికి ఫైవ్ ఇయర్స్ అనేది కూడా వాళ్ళు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది ఏం లేదంటే ఏజ్ యొక్క cut off date, starting date అనేది ఇక్కడ పెట్టడం జరిగింది. టెన్షన్ ఏం పడాల్సినటువంటి అవసరం లేదు. మీరు వెబ్సైట్లో కొడితే మీరు ఎలిజిబుల్ కాదా అనేది క్లియర్గా ఇక్కడ చూపేస్తుంది. ఓకేనా రైట్. ఇక నెక్స్ట్ మనం కనుక చూసినట్లయితే ఈ ఎగ్జామినేషన్ ఫీజు, మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడు ఎగ్జామినేషన్ ఫీజు ఉంటుందండి ఐదు వందల రూపాయలు అయితే జనరల్ క్యాండిడేట్స్కి. అదేవిధంగా ఎవరైతే ఫిజికల్లీ డిసేబుల్డ్ వారు కానివ్వండి, ఫీమేల్ అభ్యర్థులకు, ట్రాన్స్జెండర్స్కు, ఎక్స్ సర్వీస్ మెన్ వారికి మాత్రం టూ ఫిఫ్టీ. మరి ఇంత ఫీజు అని మీరు అనుకుంటారు, కానీ దీనికి రీఫండ్ కూడా ఉందండి. నాలుగు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు కట్టిన వారికి నాలుగు వందల రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు కట్టిన వారికి రెండు వందల యాభై రూపాయలు రీఫండ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నేను ఆన్లైన్ ఎగ్జామ్ రాస్తా, నేను అప్లై చేస్తా, ఎగ్జామ్ రాయ అంటే మాత్రం రీఫండ్ రాదు. ఎగ్జామ్ రాసిన వారికి మాత్రమే రీఫండ్ అనేది వస్తుంది. ఓకేనా? రైట్. ఇక నెక్స్ట్ మనం కనుక చూసినట్లయితే క్లోజింగ్ డేట్. మరి ఎప్పటి నుంచి ఆన్లైన్ అనేది అప్లికేషన్ స్టార్ట్ అయింది కాబట్టి మరి ఎప్పుడు క్లోజ్ చేస్తుంది? The online payment will be allowed ఎప్పటి వరకు అండి? ఫిఫ్టీన్త్ అక్టోబర్ వరకు మాత్రమే మీరు అప్లై చేయడానికి అర్హులు అవుతారు. కాబట్టి దయచేసి తొందరగా మీరు అప్లై చేసే ప్రయత్నం చేయండి. రైట్. ఇక నెక్స్ట్ దీనిలో ఇంపార్టెంట్ మాత్రమే డిస్కస్ చేస్తున్నా, మీరు ఏం వరీ కావాల్సినటువంటి అవసరం లేదు. రైట్. ఇక చూడండి, ఫస్ట్ స్టేజ్ కంప్యూటర్ బేస్డ్ ఏదైతే టెస్ట్ ఉందో ఇది కామన్ ఫర్ ఆల్, అందరికీ. నేను ఇందాక కూడా చెప్పాను, అందరికీ ఏవైతే ఐదు రకాల పోస్టులు ఉన్నాయో, ఆరు ఐదు ఫిఫ్త్ కేటగిరీలో ఉన్నటువంటి మూడు రకాల పోస్టులు, సిక్స్త్ కేటగిరీలో ఉన్నటువంటి రెండు రకాల పోస్టులు, మొత్తం ఐదు రకాల పోస్టులకు మాత్రం ఫస్ట్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అవుతుందో ఇది కామన్ అండి. ఇందులో ఎగ్జామ్ ఎన్ని నిమిషాలు? తొంభై నిమిషాల పాటు. ఇందులో ఎన్ని జనరల్ అవేర్నెస్ నుంచి ఎన్ని ప్రశ్నలు? నలభై. మ్యాథమెటిక్స్ నుంచి ఎన్ని? ముప్పై. రీజనింగ్ నుంచి ఎన్ని? ముప్పై. మొత్తం ఎన్ని క్వశ్చన్లు అండి? వంద క్వశ్చన్లకు సంబంధించి ఎగ్జామినేషన్ ఉంటుంది. The examination duration one twenty minutes will be, ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉంటారో వారికి మాత్రం నూట ఇరవై నిమిషాలు, మిగతా వారికి మాత్రం తొంభై నిమిషాలు. The section wise distribution given in the above tables in only individual independent and there maybe some various, అంటే దీనిలో నెగిటివ్ మార్కింగ్ కూడా ఉందని చెప్తున్నారండి. వన్ బై త్రీ వంతు నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది. Right. The first stage of C B T screening nature and the standard of question for the C B T will be generally in conformity with the education standards prescribed. ఇదంతా ఓకే అండి, ఇదంతా ఏమీ లేదు, అంటే క్వశ్చన్స్ మాత్రం అడగడం జరుగుతుంది. ఇదంతా కూడా ఫిల్టర్ చేయడానికే ఫస్ట్ స్టేజ్ కాబట్టి దయచేసి జాగ్రత్తగా ఉండని చెప్తున్నారు. ఇందులో ఎవరైతే ఉన్నారో మనం ఇందాక చెప్పుకున్నాం పదిహేను మందిని సెకండ్ స్టేజ్కి పదిహేను మందిని ఒక్కో పోస్టుకి పిలవడం జరుగుతుందని. రైట్. కాబట్టి మార్కులు అనేవి తప్పకుండా బాగా తెచ్చుకోవాలండి. సెకండ్ స్టేజ్ అండి, సెకండ్ స్టేజ్ కూడా మనం చెప్పుకున్నాం. Short listing of candidate for the second stage C B T shall be based on the normalized marks. Marks అన్ని కూడా నార్మలైజ్ చేయడం జరుగుతుందండి. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అంటేనే నార్మలైజ్డ్ చేస్తారు. రా మార్క్స్ అంటే ఆఫ్లైన్లో జరిగే మార్క్స్ అన్ని కూడా రా మార్క్స్ అండి. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో అందరికీ డిఫరెంట్ డిఫరెంట్ షిఫ్ట్లలో ఉంటుంది, morning shift, afternoon shift, evening shift అని, అవునా కదా? కాబట్టి మార్క్స్ క్వశ్చన్ పేపర్స్ అన్ని కూడా మారుతాయి కాబట్టి ఈ మార్క్స్ నార్మలైజ్ చేస్తారండి. ఓకేనా? Right. Total number of candidate to be short list అడిగా మనం ఇందాక చెప్పుకున్నాం, ఎన్ని వేకెన్సీలు అయితే ఉన్నాయో దాన్ని బేస్ చేసుకొని పదిహేను వేకెన్సీలు అంటే ఒక పోస్ట్కి పదిహేను మంది చొప్పున మీకు కాల్ ఫార్వర్డ్ అనేది జరుగుతుందండి. Right. The examination duration and number of second stage C B T are indicate. Exam duration ఎన్ని? తొంభై నిమిషాలు. జనరల్ అవేర్నెస్ నుంచి యాభై, మ్యాథమెటిక్స్ నుంచి ముప్పై, రీజనింగ్ నుంచి ముప్పై ఐదు, మొత్తం కలిపి నూట ఇరవై అండి. అర్థం అక్కడ ఏం చేశాడు, అర్థమెటిక్కి రీజనింగ్కి ఇక్కడ చూడండి ముప్పై ముప్పై నలభై ముప్పై ముప్పై ఇచ్చాడు ఫస్ట్ స్టేజ్లో. కానీ సెకండ్ స్టేజ్లో ఏం చేస్తున్నారంటే యాభై ముప్పై ఐదు ముప్పై ఐదు వన్ ట్వంటీ ఈ విధంగా ఇవ్వడం జరుగుతుందండి. దయచేసి అర్థం చేసుకోండి. అంటే సెకండ్ స్టేజ్ యొక్క ఎగ్జామ్ అనేది కొద్దిగా ప్యాటర్న్ మారుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఇవన్నీ కూడా సేమ్ అండి. దీనిలో కూడా నెగిటివ్ మార్కింగ్ అనేది ఇవ్వడం జరిగింది. Computer based test will be conducted after qualifying the second stage C B T only for candidate who have opted for station master. ఇక్కడ చూడండి, కంప్యూటర్ బేస్డ్ అప్టిట్యూడ్ టెస్ట్ మాత్రం ఎవరికి ఉంటుందని మనం ముందే చెప్పుకున్నాం, కేవలం స్టేషన్ మాత్రం మాస్టర్కు మాత్రమే. Will be conducted qualifying the second stage, అంటే సెకండ్ స్టేజ్ కూడా తప్పకుండా క్వాలిఫై కావాల్సిందే. క్వాలిఫై అయిన తర్వాత మళ్ళీ అడిషనల్గా వీరికి ఏంటి అంటే స్టేషన్ మాస్టర్కి ఈ యొక్క కంప్యూటర్ బేస్డ్ అప్టిట్యూడ్ టెస్ట్ అనేది ఉంటుంది. ఇది దయచేసి గుర్తుపెట్టుకొని. Qualifying the candidate need to secure a minimum T score of the forty two, అంటే మినిమం నలభై రెండు మార్కులు అయితే రావాల్సిందే. ఎంత ఎన్ని మార్కులకు? నూట ఇరవై మార్కులు. సెకండ్ స్టేజ్ నూట ఇరవై కదండి, నలభై రెండు మార్కులు మాత్రం తప్పకుండా రావాల్సిందే అని చెప్తున్నారు. ఓకేనా? ఇక నెక్స్ట్ ఇక్కడ చూడండి, for the post of clerk cum senior typist, junior accountant typist, typing skill of qualifying nature, marks after typing skill shall not be adopted for the merit list shall be conducted which in the. ఇవి కూడా సేమ్ అండి, తప్పకుండా మీరు మంచి మార్కులు తీసుకొస్తేనే మిమ్మల్ని లిస్ట్ ప్రకారం పిలవడం జరుగుతుందని చెప్తున్నారు. Based on the performance of candidate examination, candidates equal to the number of vacancy will be called. అదే బేస్ చేసుకుని ఒక పోస్టుకి పదిహేను మంది చొప్పున, ఆ తర్వాత ఐదు ఎనిమిది మంది చొప్పున ఈ విధంగా పిలుస్తారండి. రైట్, ఇక్కడ మనం చూసుకున్నాం చూడండి, ఇక్కడ క్లియర్గా క్లారిటీగా ఉంది. ఇక్కడ మీరు ఏమి టెన్షన్ పడాల్సిన అవసరం అవసరం లేదు, అయ్యో ఎవరెవరికి ఎలా ఉంటుంది అనేది. ఇక్కడ చూడండి, ట్రైన్ మేనేజర్కు మేనేజర్కి కానివ్వండి, స్టేషన్ క్లర్క్, సీనియర్ క్లర్క్, ఇవన్నీ ఏవైతే ఐదు రకాల వేకెన్సీలు ఉన్నాయో ఈ యొక్క ఐదు రకాల వేకెన్సీలకు common for all post first stage exam. ఓకేనా? మళ్ళీ సెకండ్ స్టేజ్ ఎగ్జామ్ కూడా common for all, first stage exam common for all, second stage exam కూడా కామన్ ఫర్ ఆల్ ఏవైతే ఈ యొక్క ఐదు పోస్టులకు. మరి అదే విధంగా ఇందులో ఏదైతే స్కిల్ టెస్ట్ ఉంటుందో, మరి స్కిల్ టెస్ట్ ఎవరెవరికి ఉన్నది అని అంటే ఇక్కడ చూడండి, మీరు అందరూ కూడా senior clerk cum typist, typist కాబట్టి తప్పకుండా టైపింగ్ స్కిల్ చెక్ చేస్తారు. అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్ కాబట్టి ఇది కూడా చెక్ చేస్తారు. ఆ తర్వాత స్టేషన్ మాస్టర్కి మాత్రం కంప్యూటర్ బేస్డ్ అప్టిట్యూడ్ టెస్ట్. ఓకేనా? ఇవన్నీ క్వాలిఫై అయిన తర్వాత కూడా ఈ ముగ్గురికి మాత్రం ఈ మూడు రకాల ఎగ్జామ్లు మళ్ళీ అడిషనల్గా ఉంటాయండి. ఫస్ట్ స్టేజ్ క్రాక్ చేయాల్సిందే, సెకండ్ స్టేజ్ క్రాక్ చేయాల్సిందే. కొద్దిగా ప్రశ్నలు అడిగే విధానం మారచ్చండి, ఎందుకోసంటే ఫిఫ్త్ అదేవిధంగా లెవెల్ సిక్స్ ఏదైతే ఇక్కడ మనకు కేటగిరీస్ ఇచ్చారో ఫిఫ్త్ కేటగిరీ, సిక్స్త్ కేటగిరీ, ఇందులో క్వశ్చన్స్ ఏదైతే పార్ట్ టూ అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఏదైతే ఉందో అందులో కొద్దిగా మారచ్చు, బట్ మోస్ట్లీ మాత్రం అందరికీ కూడా అదే ప్యాటర్న్ ఇచ్చారు కాబట్టి సేమ్. అక్కడ కూడా మీకు ఇందాక కూడా చూసాం, నలభై ముప్పై ముప్పై ఇచ్చాడండి ఫస్ట్ స్టేజ్లో, అవునా కదా? తర్వాత సెకండ్ స్టేజ్లో యాభై ముప్పై ఐదు ముప్పై ఐదు నూట ఇరవై క్వశ్చన్లు, అవునా? రైట్. ఈ విధంగా ఈ రెండిట్లో కూడా క్వాలిఫై అయిన తర్వాత మళ్ళీ మీకు వీళ్ళకు అడిషనల్గా ఉంటుందండి. ఈ మార్క్స్ అన్ని కూడా నార్మలైజ్ చేయడం జరుగుతుంది. Right. Candidates can apply the notify post R R B only, R R B వెబ్సైట్లో మాత్రమే మీరు అప్లై చేయాల్సి ఉంటుందని వాళ్ళు క్లియర్గా ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నారండి. రైట్. అభ్యర్థులారా, ఇక్కడ మీకు అర్థమైన ఇంకొకటి ఏంటంటే సార్ ఎగ్జామ్ అనేది ఎలా ఉంటుంది అని అంటే English is the default language. దీంతో పాటు సార్ మరి మాకు తెలుగు వస్తుంది, తెలుగు ఉన్నదంటే తెలుగు కూడా ఎగ్జామ్ ఉందండి. తెలుగు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. తెలుగుకి సంబంధించి మరి ఇంగ్లీష్తో పేపర్ అనేది ఉంటుంది. హిందీ కానివ్వండి, ఉర్దూ కానివ్వండి కూడా ఎగ్జామ్స్ అనేవి ఉన్నాయి. ఓకే రైట్. ఇక నెక్స్ట్ అభ్యర్థులకు ఆల్రెడీ డీటెయిల్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అయితే మనం ఆల్రెడీ చెప్పుకోవడం జరిగింది. అన్నిటికీ డిగ్రీ ఉండాలి. ఈ యొక్క టైపిస్ట్ స్కిల్స్కి మాత్రం తప్పకుండా టైపింగ్ స్కిల్స్ అనేవి డిఫరెంట్గా అడిషనల్లీ యాడ్ అయి ఉండాలి. రైట్. ఇక నెక్స్ట్ అభ్యర్థులు కనుక చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా ఏదైతే ఏ యూనివర్సిటీ సర్టిఫికేట్స్ రిలేటెడ్ అన్ని ఇన్ఫర్మేషన్లు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు ఏమేమి సర్టిఫికేట్స్ కావాలి, document to be brought by candidates in original for document verification. ఎప్పుడైతే మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ పిలుస్తారో ఇవన్నీ డాక్యుమెంట్లు కూడా అప్పుడు అవసరం పడతాయండి. కానీ ఇప్పుడు మాత్రం కొన్ని నెసెసరీ డాక్యుమెంట్స్ మాత్రం తప్పకుండా మనం తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఓకేనా? రైట్. ఇగో సికింద్రాబాద్ వాళ్ళు మాత్రం ఇక్కడ ఈ యొక్క రైల్వే జోన్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ అప్లై చేయండి. వారి యొక్క వెబ్సైట్ ఇవ్వడం జరిగింది. రైట్. నెక్స్ట్ అభ్యర్థులు తెలుసుకోవాల్సినటువంటి అంశాలు ఏంటంటే సార్ పీడబ్ల్యూడి ఏవైతే ఉంటాయో దానికి సంబంధించి విజువల్ ఇంపైర్ ఎవరైతే మీకు ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే దీని ప్రకారం ఫాలో కావాలని క్లియర్గా చెప్తున్నారండి. Right. Stages of examination: computer based test, computer based aptitude test, aptitude test, typing skill, document verification. ఈ విధంగా మీకు ఎగ్జామ్ అనేది ఉంటుంది. దానిలో ఎలాంటి టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదండి. రైట్. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి ఇక్కడ క్లియర్గా పెట్టారు. అదేవిధంగా రైల్వే జోన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్స్, అదేవిధంగా జనరల్కి సంబంధించి కూడా ఇక్కడ వాళ్ళు క్లియర్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వీటితో పాటు ఏవైతే మీకు ఇక్కడ చెప్పాము ఇందాక కూడా క్వాలిఫికేషన్ డిగ్రీ, అన్నిటికీ డిగ్రీ, అన్నిటికీ డిగ్రీ అండి. కానీ ఈ యొక్క టైపిస్ట్కి వచ్చేసరికి మాత్రం ఇక్కడ తప్పకుండా degree from recognised university, typing proficiency in English, Hindi in computer is essential అని అంటున్నాడు. కానీ ఎక్కడ కూడా టైపింగ్ సర్టిఫికేట్ కావాలి లోయర్ హయ్యర్ అని ఎక్కడ కూడా అడగలేదు. దయచేసి అర్థం చేసుకోగలరు. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసే ప్రయత్నం చేయండి. శాలరీ ఎంత ఉంటుంది కూడా ఇక్కడ వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. ఓకేనా? రైట్. ఇక నెక్స్ట్ మన యొక్క వేకెన్సీ రిక్రూట్మెంట్ బోర్డుల వారీగా ఏమేమి వేకెన్సీలు ఎక్కడెక్కడ ఏ ఏ ఉన్నాయనేది కూడా వాళ్ళు ఇక్కడ ఇచ్చారు చూడండి. మనం ఆర్ఆర్బి సికింద్రాబాద్ కనుక చూసినట్లయితే ఇక్కడ clerk cum type supervisor, station master వేకెన్సీలు, good train manager కానివ్వండి, జూనియర్ అకౌంట్స్ కానివ్వండి, సీనియర్ క్లర్క్కి సంబంధించి వేకెన్సీలు మొత్తం కూడా ఎక్కడెక్కడ ఉన్నాయి. ఇగో యూఆర్లో ఎన్ని ఉన్నాయి, S C, S T, O B C, E W S total ఎన్ని ఉన్నాయనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఇందులో కనుక చూసుకున్నట్లయితే మళ్ళీ ఎక్స్ సర్వీస్ మెన్ వారికి సపరేట్ వేకెన్సీలు, ఈ నాలుగు వందల డెబ్బై ఎనిమిది వేకెన్సీలు కాకుండా ఎక్స్ సర్వీస్ మెన్ వారికి సపరేట్ వేకెన్సీస్ అనేవి ఇవ్వడం జరిగింది. దయచేసి ఒకటికి రెండు సార్లు చూసుకోండి మీరు ఏ పోస్టుకి అయితే అప్లై చేయాలనుకుంటున్నారు. ఇక్కడ చూడండి, ఇప్పుడు జూనియర్ అకౌంట్స్ కమ్ టైపిస్ట్కి సంబంధించి total one forty one, senior క్లర్క్కి సంబంధించి పద్నాలుగు వేకెన్సీలు ఈ విధంగా ఇక్కడ అనౌన్స్మెంట్ చేశారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంప్రమైజ్ కాకుండా ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ చేయండి. ఎక్స్ప్లెనేషన్ వస్తే మాత్రం మీరు ఏ జిల్లా నుంచి ఉన్నారో దయచేసి ఒక్కసారి కామెంట్ చేయండి. అసలు మా వీడియో ఎంతమంది వరకు షేర్ అవుతుందో మాకు కూడా తెలుసుకోవాలని ఉంటుంది కాబట్టి దయచేసి మీ జిల్లా పేరు రాయండి. అదేవిధంగా ఎక్స్ప్లెనేషన్ బాగుందా లేదా కూడా కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం వైరల్ చేయండి. మరి అదేవిధంగా ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ చేయండి, తప్పకుండా దానికి సంబంధించి అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. స్పెషల్ అనౌన్స్మెంట్స్ ఏంటి అంటే ఇందులో చాలా వేకెన్సీస్ రావడం జరిగింది కాబట్టి స్పెషల్ బ్యాచ్ అనేది ఆన్లైన్ ద్వారా మీ అందరికీ కూడా అందించబోతున్నాం లైవ్ క్లాసెస్ ద్వారా. త్వరలో ఆ యొక్క లైవ్ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, ఎలా స్టార్ట్ అవుతాయి, మేము మీకు ఎలాంటి ఫెసిలిటీస్ ఇవ్వబోతున్నాం, వాటికి సంబంధించి టోటల్ అప్డేట్ కూడా ఇవ్వబోతున్నాం. మీరు ఆల్రెడీ చూసారు ఇందాక కూడా జనరల్ అవేర్నెస్ నుంచి, అర్థమెటిక్ నుంచి మరియు రీజనింగ్ నుంచే ప్రశ్నలు అడుగుతున్నారు కాబట్టి మీకు ఎలాంటి ప్యాటర్న్లో క్లాసెస్ ఇస్తే బాగుంటుంది అనే దానికి సంబంధించి త్వరలోనే ఐకాన్ స్టార్ ఆధ్వర్యంలో ఒక స్పెషల్ ఆన్లైన్ కోర్స్ అనేది లాంచ్ చేయబోతున్నాం. విద్యార్థులందరూ కూడా సిద్ధంగా ఉండండి, మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ఫాలో అవుతుండండి. Right, thank you so much commandos. జై హింద్.